హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే నేను చామగడ్డల పులుసు చేస్తున్నానండి. లేకుంటే చామదుంపల పులుసు హెల్త్ కూడా ఎంతో మంచిదండి. చామగడ్డలు వచ్చేసి మనము పులుసు ద్వారా తీసుకుంటే బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఫ్రై కూడా చేసుకోవచ్చు, రెండు విధాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు చామదుంపల పులుసు చూపిస్తున్నానండి. సేమ్ ఇదే ప్రాసెస్తో చామదుంపల బదులు ఫిష్ వేసుకోవచ్చండి. సేమ్ నేను చేసే పద్ధతిలోనే ఫిష్ వేసుకోవచ్చండి. నేను మసాలా రెండింటికి ఇలాగే చేస్తానండి. ఇంతకుముందు ఎక్కువ తీసుకునే వాళ్ళండి నాన్ వెజ్ అని చెప్పాను కదా, ఇప్పుడు మా కోడలు వచ్చింది నాన్ వెజ్ కూడా చేస్తానని. ఒకరోజు ఫిష్ కర్రీ మసాలా కూడా నేను పోస్ట్ చేస్తానండి. సేమ్ ఇదే ప్రాసెస్ అండి, ఫిష్ వేసుకొని తీసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను చామదుంపలు వేసి చూపిస్తున్నానండి. ఈరోజైతే అందరు తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. కుండలో చేసిన మూలాన ఇంకా టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. మనం మార్నింగ్ చేసుకోవాలా, ఆఫ్టర్నూన్ తినాలంటే మార్నింగ్ చేసుకోవాలండి. లేదు అంటే ఒక రోజు ముందే నైట్ చేసి పెట్టేసుకుని ఓవర్ నైట్ అలా వదిలేసి నెక్స్ట్ డే తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే కుకింగ్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మనము చామగడ్డల పులుసుకి లేకుంటే చామగడ్డల పులుసుకి ఒక 2 నుంచి 3 స్పూన్ల ధనియాలు తీసుకున్నానండి. అలాగే ఒక 1.5 స్పూను జీలకర్ర తీసుకున్నాను. మనకి ధనియాలు ఎక్కువ ఉంటే అందులో హాఫ్ మనకి జీలకర్ర ఉండాలి, ఎక్కువ వేసుకోకూడదు జీలకర్ర. అలాగే ఒక పావు స్పూను మెంతులు వేస్తున్నానండి. మెంతులు కంపల్సరీగా వేసుకోవాలి. ఈ మూడు బాగా వేపుకోవాలండి. ఫస్ట్ పక్కన కుక్కర్లో చామగడ్డల్ని అయితే విజిల్స్ పెట్టి రానిస్తున్నానండి. 2 to 3 whistles వస్తే సరిపోతాయి. అవి ఎక్కువ ఉడికిస్తే మెత్తగా అయిపోతాయి, కొంచెం గట్టిగా ఉండాలి ముక్క. ఇప్పుడైతే ఇవి వేపేస్తున్నాము. చామగడ్డలు అయితే ఉడికిపోయినాయండి. ఇప్పుడు మసాలాకి మనం ప్రిపేర్ చేసుకుందాము. ఇలాగ బాగా రోస్ట్ కావాలండి ధనియాలు, జీలకర్ర, మెంతులు. సేమ్ మనం ఇప్పుడు నేను ఎలాగ చేస్తున్నానో చామగడ్డల పులుసు అలాగే ఫిష్ పులుసు కూడా వేసుకోవచ్చండి. చామగడ్డల బదులు ఫిష్ వేసుకోవచ్చు. ఏమంటే క్వాంటిటీ అంతా మనము ఫిష్కి అయితే అన్నీ కొద్దిగా ఎక్కువ పడతాయి. చింతపండు కానీ ధనియాలు, జీలకర్ర కానీ అన్నీ కొద్ది కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే ముక్క పీల్చుకుంటుంది కదా ఫిష్ ముక్క, అందుకని ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడైతే ఇంత నేను చింతపండు తీసుకున్నానండి. చిన్న లెమన్ అంతా చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు నీళ్ళలో నానబెట్టేస్తానండి. ఇది చింతపండు ఎక్కువ, దీనికి కొద్దిగా ఎక్కువే పడుతుందండి. కావాలంటే పులుపుకి తగ్గట్టు మనం టమాటో కూడా వేసుకోవచ్చు లాస్ట్లో. లేదు చింతపండు సరిపోతుంది అంటే చింతపండు ఒకటి వేసుకోవచ్చు. ఈ మూడు ఇలాగా బాగా వేగిపోతున్నాయండి.
ఇలాగ మసాలా వేసి చేసుకుంటే పులుసు ఎంతో బాగుంటుందండి. మనకి మెంతులు అనేటివి బాగా వేగాలండి ఎప్పుడైనా, ఏ దానికైనా సరే. మెంతులు వేగకుంటే మనకి చేదు వచ్చేస్తాయి. ధనియాలు జీలకర్ర కొద్దిగా ఒక రవ్వ వేగకుండా పర్లేదు, కానీ మెంతులు అనేటివి కంపల్సరీగా బాగా వేగాలి. ఇప్పుడైతే మనకి ఇవన్నీ వేగిపోయినాయి. మెంతులు అయితే ఈ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి, మంచి స్మెల్ రావాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసినాను. నేను ఒక 3 చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి మనము. వేపుకొని మిక్సీ కొట్టుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, ఉల్లిపాయలు కావాలంటే కొంచెం కొబ్బరి కావాలనుకుంటే మీకు వేసుకోవచ్చు, లేకుంటే అవాయిడ్ చేయొచ్చండి. ఈ మూడు ఇప్పుడు ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. ఇప్పుడైతే ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయండి. ఇందులోనే కొంచెం ఒక 2-3 కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోవటం లేదు. కావాలంటే అవాయిడ్ చేయొచ్చండి, నేనైతే వేసుకుంటున్నాను. కొంచెం మనకి ఊర్పు అనేది వస్తుందని వేస్తున్నాను. ఈ మాత్రం బ్రౌన్ కలర్ వస్తే చాలండి. కొబ్బరి ముక్కలు కూడా వేసినాను కదా, జస్ట్ ఉడకలాగా వేడి పట్టుకుంటే చాలు. ఇప్పుడైతే మనము ధనియాలు, జీలకర్ర అవి తీసుకున్నాం కదా, ఇందులోనే మనము ఈ ఉల్లిపాయలు కూడా తీసేసుకొని కొంచెం చల్లగా అయితేనే మనం మిక్సీ పట్టేసుకుందామండి. కుండలో వేస్తున్నానండి కర్రీకి వచ్చేసి పులుసు కదా, కుండలో వేసుకుంటే బాగుంటుంది. కొంచెం లైట్గా ఆవాలు, అలాగే జీలకర్ర కొంచెం లైట్గా వేసుకోవాలండి. పోపు ఎక్కువ మనం అన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు, బాగోదు. అన్నీ కొంచెం కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు. అలాగే ఒక 4 ఎండుమిర్చి, కొంచెం చెక్క లవంగము, ఎక్కువ వేసుకోవద్దండి, మామూలుగా వేసుకోరు, నేను స్మెల్ బాగుంటుందని వేస్తున్నాను. అలాగే కొంచెము ఉల్లిపాయలు అండి, చిన్న సైజు ఉల్లిపాయ. ఆల్రెడీ మనం ఉల్లిపాయతో పేస్ట్ చేసినాం కాబట్టి ఎక్కువ పట్టదు. మరి ఎక్కువ వేసుకుంటే గాన కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకుంటే మనకి తీపి అనేది వస్తుంది కర్రీ. అందుకని ఉల్లిపాయలు కొంచెము పోపులో తక్కువ వేసుకోవాలి. ఈ మోడీలాగా వేగిపోతానే మనం కొంచెం లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. మామూలుగా వేసుకోరండి, నేను వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని వేస్తున్నాను. సేమ్ ఇలాగే మనము ఫిష్ పులుసు కూడా చేసుకోవచ్చు అండి. సేమ్ ఇవి అన్నీ ఇలాగే వేసుకొని నేను ఇప్పుడు పావు కిలో క్వాంటిటీకి సామగడ్డలు తీసుకున్నాను కదా, హాఫ్ కిలో క్వాంటిటీకి అయితే మీరు అన్నీ కొద్దిగా డబల్ డబల్ వేసుకోవాల్సి వస్తుంది. ఇందాక ఉల్లిపాయలు వేసేంత వరకు అయితే వీడియో రికార్డ్ అయ్యిందండి. లోడ్ ఎక్కువ అయ్యి కెమెరా అనేది ఇది అయ్యింది, కొద్దిగా పోయిందండి కెమెరా. ఇది వీడియో వచ్చేసి ఇందాక ఉల్లిపాయల వరకు వేసే చూపించినాను కదండి మీకు. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ మాత్రం వేసినానండి. ఆల్రెడీ అదంతా కెమెరా లోడ్ ఎక్కువ అయిపోయి పోయిందండి. అలాగే నేను ఇందాక పేస్ట్ చేసుకున్నాను కదా, మీకు చూపించినాను, ఆ పేస్ట్ కూడా వేసినానండి. అంతే, ఆ రెండు వేసినాను. కొద్దిగా పసుపు వేసుకున్నాను. నేను వీడియో తీస్తుంటే ఉన్నట్టుండి కెమెరా లోడ్ ఎక్కువైపోయిందండి. ఇప్పుడు వచ్చేసి కారం వేసుకోవాలండి. కారం అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. ఆల్రెడీ ఒక స్పూన్ వేసినాను, ఇంకా 2 స్పూన్లు వేసుకుంటున్నాను. చింతపండు పులుపు కదా, కొంచెం కారం అయితే ఎక్కువ పడుతుంది. అందులో ఇది కాశ్మీరీ చిల్లీ కారం కాబట్టి ఎక్కువ కారం లేదు. నేను ఒక 4 స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఇలాగ బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు అలాగే ఉప్పు కూడా వేసుకుందాం మనము. ఉప్పు, చింతపండు నీళ్ళు ఇంకా అన్నీ వేసుకొని పులుసు బాగా ఉడకబెట్టేసుకోవాలండి. ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను, కావాలంటే చూసి వేసుకుందాము. అలాగే చింతపండు నీళ్ళు వేస్తున్నాను. ఇందాక చూపించినాను కదా, చిన్న సైజు నిమ్మకాయ అంత బాగా మెత్తగా పిసికేసి ఇలా చింతపండు నీళ్ళు వేసేసుకొని ఇప్పుడు తగినంత నీళ్ళు వేసుకుందాము. మనం చిక్కదనాన్ని బట్టి నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. చిక్కగా కావాలనుకుంటే చిక్కగా, లేదు అంటే కొంచెం పలసగా కొందరికి ఇష్టపడతారు. కొంచెం మనము ఫిష్ వేసుకునేటట్టయితే కొంచెం పలసగా ఉంటే బాగుంటుందండి. ఇలాగ వాటర్ వేసేసుకొని ఒక 5 మినిట్స్ బాగా ఉడికిద్దాము. తర్వాత లాస్ట్లో సామగడ్డలు వేసేసుకొని ఇంకొక 5 మినిట్స్ ఉడికిచ్చేసి దించేస్తామండి. అంతే అండి. ఇప్పుడైతే నేను మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికిచ్చేస్తాను. 5 మినిట్స్ అయ్యిందండి. మనకి పులుసు అయితే బాగా ఉడికిపోయింది. ఇలాగా బాగా ఉడకాలండి. మనకి చింతపండు వాటర్ వేసి గుజ్జేసి ఉంటాం కదా, పులుపు బాగా ఉడకాలి, లేకుంటే పులుపు ఉంటే కూడా మనం తినలేము. ఇలాగ సామగడ్డలన్నీ ఇలాగా వేసుకోవాలండి. ఇవి పావు కిలో కంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి.
మనం పెద్ద ముక్కలు అయితే హాఫ్ కట్ చేసి వేసుకోవాలి. ఇవి చిన్న ముక్కలు కాబట్టి నేను డైరెక్ట్గా వేసుకున్నాను. అలాగే ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. కొంచెం పులుసు కదా, ఉడికి ఉడికి కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు మళ్ళీ ఉడకాలి కాబట్టి ఇంకొంచెం వాటర్ అయితే పడుతుంది. అలాగే ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి, ఎంతో టేస్ట్ ఉంటుంది. ఇంకా బెల్లం అదల్లా వేసుకోకూడదండి, బాగోదు. ఇలాగే సేమ్ ఇలాగే పులుసు పెట్టేసుకొని ఫిష్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. మీరు ఫిష్ చేసుకోవాలి అన్నప్పుడు ఈ ప్రాసెస్లో ముందుగానే ఒక ముందు రోజు చేసి పెట్టుకొని మనం మరుసటి రోజు తీసుకుంటే మీరు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే తిన్నాను కదా, చెప్తా ఉంటారు ఇంట్లో వాళ్ళు. ఫిష్ కుండలో ఇంకా ఎంత ఊరితే అంత బాగుంటుందండి. ఇప్పుడు ఇలాగా మనం చామదుంపలు వేసినాక మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికిచ్చేసుకుందామండి, అయిపోతుంది ఇంకంతే. 5 మినిట్స్ అయ్యిందండి. మనం దుంపలు వేసినాక చామగడ్డ దుంపలు ఇలాగ బాగా కుత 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 అని బాగా ఉడకాలండి. చింతపండు పులుపు అనేది అంతా ఎగిరిపోవాలి. కొద్దిగా సాల్ట్ అయితే తక్కువ అయ్యిందండి, అందుకని ఇంకొంచెం వేస్తున్నాను. ఇది పావు కిలో ఉన్నాయి కదండి, అందుకు 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే పడింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని దించేయడం అండి. ఈ పులుసు మనం మధ్య ఆఫ్టర్నూన్ తినాలంటే మార్నింగే చేసి పెట్టుకోవాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇలాగా చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నం పెట్టేసుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలాగ ఉండాలండి గ్రేవీ అయితే, ఇలాగ పల్చగా ఉండాలి. ఎందుకంటే కుండ కదా, కాసేపటికి చిక్క పడుతుంది, అందుకని మాత్రం ఉండాలి. ఇప్పుడైతే స్టవ్ కట్టేద్దాము. ఇప్పుడైతే చామదుంపల పులుసు వేసుకొని వేడి వేడి అన్నం పెట్టేసుకొని మనకు 2-3 గంటలు ముందు చేసుకుంటే బాగుంటుందండి ఇది పులుసు. కొంచెం చెక్క లవంగం అవి వేసుకున్నాం కదా, ఫ్లేవర్ అయితే మంచిగా వస్తుంది. సూపర్గా ఉందండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఈ విధంగానే చేసుకుంటే మనం ఫిష్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను పెట్టిన ఈ పులుసుకి ఒక హాఫ్ కిలో ఫిష్ ముక్కల వరకు అయితే పడతాయండి. కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి, కొంచెం చింతపండు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చామదుంపల పులుసు చాలా బాగుందండి. అందరూ ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.